Hi guys, welcome to Swetcha T V. మేము ఏం చేస్తున్నాం?
చేస్తున్నాం, రెడ్డి కానీ చేస్తున్నాం.
badammilk ఛాలెంజ్ చేస్తున్నాం.
మేము ఎట్లా
ఎవరు ఫస్ట్ వస్తారో వాళ్ళే విన్నర్.
అన్ను.
అయ్యో, ఎవరు ఫస్ట్ తాగితే ఫస్ట్ శ్రేయాంశ్, తర్వాత నువ్వు. ఎవరు ఫాస్ట్గా తాగితే వాళ్ళు విన్ను. సరేనా? నేను ఇప్పుడు జీరో పెట్టిన.
టైం చేస్తా.
రెడీ, నువ్వు తీసుకో శ్రేయాంశ్. స్టార్ట్ అంట. స్టార్ట్. మెల్ల మెల్ల తాగు.
కొంచెం కొంచెం
ఒరే సడి చేస్తేరా, మెల్ల తాగు. ఎంత? తొమ్మిది సెకండ్లే. మెల్ల తాగు, మెల్ల తాగు.
ట్వంటీ సెకండ్
ఒక్క పదిహేడు సెకండ్లు తాగిండు.
పదిహేను సెకండ్స్.
నైన్ అంటే పదిహేడు సెకండ్లే, కానీ లేటుగా వచ్చిన. తర్వాత నువ్వు శివాన్షి, మళ్ళీ మళ్ళీ జీరో వేసిన, జీరో వేసిన. ఓకేనా? అయ్యో ఆగు, రెడీ, స్టార్ట్. మెల్ల మెల్ల మీద పడద్దు, ఆగు
ఇంత గట్టిగా తాగాలి. తాగుతూనే ఉన్నారు. నేను తాగిన.
ఆగురా, ఆగు. నువ్వు తాగుతా అక్క తాగద్దా స్పీడ్? మెల్ల మెల్ల.
ఎంత ఉంది?
తాగు. అరే అక్కడ కూర్చో.
ఇట్లా చేసిన అదే. Times up.
ఆగు, కాలే, తాగలే, ఆగు, తాగలే అక్క. ఇంకొంచెం ఉంది, తాగు. తాగు. Forty five forty seven seconds. తమ్ముడు ఎన్ని సెకండ్లు తాగిండు చెప్పన్నా? సెవెంటీన్. పప్పుని దా, పప్పుని వేతావా? దా కూసో.
పప్పుగా చేస్తుంది.
పప్పుని వచ్చిందా? నువ్వు వస్తావా? దా. పప్పుని తీసుకో. స్టార్ట్.
ఓకే, ఫస్ట్ చదువుతా. ఒకసారి నీకు నాకు
ఆగు, ఆగు, వద్దు, ఆగురా, నువ్వు అక్కడ కూర్చో.
నాకు
కూర్చో.
మెల్ల మెల్ల మెల్ల, ఏం కాదు తీ.
ఫస్ట్ ఎవరు బాగా తాగుతుంది.
థర్టీ అయినాక నువ్వు థర్టీ
ఎంత ఏంటి
ఏ ప్రభుణ్య, మెల్లగా, ఏం కాదు.
మెల్ల తాగకపోతే లేట్గా అవుతాయి.
ఏం మెల్ల ఏం
నువ్వు ఫాస్ట్ ఫాస్ట్ ఆయన.
కానీ
ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అంటే శ్రేయాంశ్ గాడే విన్ను ఫస్ట్ తాగిండు. వాడు ఎంత లేపినంటే ఆపలే శ్రేయాంశ్ గాడు పంతొమ్మిది సెకండ్లనే.
నేను ఎక్క ఎత్త అయినా నేను తాగాలి.
అయ్యో, నువ్వు ఇంకా శివాంశ్ కంటే లేట్ ఉన్నావు ఏంది?
మెల్ల మెల్ల, ఏం కాదు, చాల్తీగా.
తాగుతుందా?
తాగదా?
ఎంత తాగుతావు?
అరే అటు చూడు. ఉమ్.
ఓకే ఓకే ఇంకా లాస్ట్
హోలీ.
వస్తుంది.
ఆ, అయిపోయింది.
Next
fifty eight one మినిట్లో అయిపోయింది. ఫిఫ్టీ ఎయిట్ సెకండ్లు అయిపోయింది.
హండ్రెడ్ దాకా.
వన్ మినిట్ ఫిఫ్టీ ఎయిట్ సెకండ్లు అయిపోయింది.
అయిపోయింది.
okay one minute good.
First Shreyansh nine seventeen seconds, Shivanshi forty six seconds, Papunya fifty eight seconds.
First నేనే
అంటే ఆ, రెండు సెకండ్లు లేట్గా వచ్చినాయి కదా, వన్ మినిట్ పడ్డది. First first Shreyansh, Shivansh second, Papuya third.
నేను.
Shreyansh గాడు విన్ను. చప్పట్లు కొట్టురి, చప్పట్లు కొట్టు. Very good.